Hello friends, welcome to my channel. Petrol, diesel, gold, silver రేట్లపై అదిరిపోయే గుడ్ న్యూస్. పెట్రోల్ రేట్లపై భారీ గుడ్ న్యూస్ అందిందండి. ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తను ప్రకటించింది. బంగారం ధరలు ప్రస్తుతం తగ్గుతూ వస్తున్నాయి. అయితే గోల్డ్ రేటు కూడా ఇంకా ఎంతకాలం ఇలా పడిపోతూ ఉంటుంది? అలాగే పెట్రోల్ ధరలు స్థిరంగానే అధిక స్థాయిలో ఉన్నాయి. ఈ ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్స్ అన్నీ తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా కమోడిటీ మార్కెట్లు అస్థిరతతో కూడినటువంటి దశలోకి ప్రవేశించాయి. ఓపెక్ ప్లస్, ఓపీఈసీ ప్లస్ ఉత్పత్తి పెంపుపై తాత్కాలిక విరామం, U S Federal Reserve U S Federal Reserve వడ్డీ రేట్ల విధానం పెట్టుబడిదారులను అప్రమత్తం చేస్తున్నాయి. ఆస్ట్రేలియా ట్రేడింగ్ కమ్ సీఈఓ అలాగే పీటర్ మెక్డైర్ ఈ పరిస్థితులపై లోతైన విశ్లేషణ అందించారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి చమురు ధరలు తగ్గే అవకాశం ఉందని, బంగారం, వెండి లోహాలు కూడా రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో కొత్త ర్యాలీ చూడవచ్చని కూడా ఆయన ప్రారంభపడ్డారు. చమురు మార్కెట్లలో సరఫరా ఒత్తిళ్లు, ప్రపంచ డిమాండ్ బలహీనత కారణంగా ఈ యొక్క డిమాండ్ పెరగడంతో కూడా క్రూడ్ ఆయిల్ ధరలు రాబోయే నెలల్లో ఈ యొక్క దిగువకు పయనించవచ్చని కూడా ఆయన ముందస్తు అంచనా వేస్తున్నారు. మెక్ గైర్ అంచనా ప్రకారం క్రిస్మస్ నాటికి ధరలు అమాంతం పడిపోతాయి. బ్రెంట్ క్రూడ్ సుమారు అరవై డాలర్ల మేర తగ్గుతుందని చెప్తున్నారండి. అలాగే డబ్ల్యూటీఐ క్రూడ్ మాత్రం యాభై డాలర్ల వరకు దిగి రావచ్చని కూడా చెప్తున్నారు. ఓపెక్ ప్లస్ డిసెంబర్ ఉత్పత్తి లక్ష్యాలు కొద్దిగా పెంచినా రెండు వేల ఇరవై ఆరు మొదటి త్రైమాసికంలో జాగ్రత్తగా వ్యవహరించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు రెండవ త్రైమాసికంలో మాత్రం కొత్త నియమాలు తీసుకునే వీలు కూడా ఉంది. వచ్చే ఏడాది ధర యుద్ధం తలెత్తే ప్రమాదం కూడా ఉంది. ప్రపంచ డిమాండ్, యుఎస్ డాలర్ కదలిక, అలాగే సుంకాల విధానాలు చమురు ధరలను ప్రభావితం చేస్తాయి. విలువైన లోహాల విషయంలో మైక్ గైర్ సానుకూలంగా ఉన్నారు. బంగారం, వెండి లోహాలు దీర్ఘకాలికంగా బలంగా ఉంటాయని ఆయన నమ్ముతున్నారు. బంగారం నాలుగు వేల డాలర్ల వద్ద స్థిరంగా ఉంది. ఫెడ్ వడ్డీ రేట్లు తిరిగి రెండు వేల ఇరవై ఆరులో ప్రారంభమవ్వచ్చని కూడా చెప్తున్నారు. ఇక పెట్రోల్, డీజిల్ మెయిన్ విషయానికి వస్తే దాదాపుగా నాలుగు వేల నాలుగు వందల డాలర్ల నుంచి మూడు వేల తొమ్మిది వందల డాలర్లకు పడిపోయిన తర్వాత బంగారం ఇప్పుడు నాలుగు వేల ఇరవై ఐదు డాలర్ల వద్ద స్థిరపడింది. యుఎస్ ప్రభుత్వ షట్ డౌన్, ఈక్విటీ మార్కెట్ అస్థిరత వంటి ప్రపంచమైనటువంటి రిస్క్ బంగారం డిమాండ్ పెంచుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు ఆరంభంలో ప్రస్తుత పరిస్థితి కంటే బంగారం ధర ఖచ్చితంగా ఎక్కువ ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు.
వెండిపై మెక్డైర్ అంచనా చాలా బులిష్ చాలా బులిష్గా ఉందని కూడా అంటున్నారు. వెండి విలువను మార్కెట్ సరిగ్గా గుర్తించడం లేదని, పారిశ్రామిక డిమాండ్ పెరుగుతోందని ఆయన వివరించారు. వెండికి సంబంధించి దీర్ఘకాలిక పెట్టుబడి లోటు ఉంటుందని కూడా చెప్తున్నారు. టెక్నాలజీకి సంబంధించిన అనువర్తనాలు పెరుగుతూ ఉండడంతో వెండికి మంచి రోజులు ముందస్తుగా ఉన్నాయని చెప్తున్నారండి. క్లీన్ ఎనర్జీ, ఎలక్ట్రానిక్స్, ఈవీ సాంకేతికతలలో వెండికి ఆదరణ పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు మరో బలమైన సంవత్సరం కానుంది. బంగారం, వెండి లోహాలు తదుపరి కదలిక పూర్తిగా ఫెడ్ డిసెంబర్ నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. భవిష్యత్తులో వెండి చేతికి కూడా దొరకదనే కారణాలు కూడా వస్తున్నాయి. రేటు తగ్గింపు ప్రభావం: డిసెంబర్లో ఫెడ్ రేట్లు తగ్గిస్తే దాని సంభావ్యత ముప్పై శాతం మాత్రమే. బంగారం ధర నాలుగు వేల రెండు వందల డాలర్ల పైకి బలమైన ఔన్స్లు చూడవచ్చు. ఈ కదలికలు ద్రవ్యోల్బణం పొడకలు, అలాగే యుఎస్ డాలర్ బలంపై ఆధారపడి కూడా ఉంటుందని చెప్తున్నారు. యుఎస్ ఈక్విటీ మార్కెట్లు, డాలర్ సూచి పనితీరు నిశితంగా గమనించాలి. క్రూడ్ ఆయిల్ ధర యాభై డాలర్లకు తగ్గితే అది భారతదేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గటానికి దారి తీయవచ్చని చెప్తున్నారు. భారతదేశం తన చమురు అవసరాలలో ఎనభై ఐదు శాతంకు పైగా దిగుమతి చేసుకుంటుంది. కాబట్టి అంతర్జాతీయ క్రూడ్ ధరలను మార్పులు దేశీయంగా ధరలు వెంటనే అనుసరిస్తున్నాయని కూడా చెప్తున్నారు. ఎట్టకేలకు పెట్రోల్, డీజిల్ ధరల్లో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు విధించే ఎక్స్ సుంకం, ఎక్సైజ్ సుంకం, వ్యాట్ పెద్ద భాగాన్ని ఆక్రమిస్తాయి. క్రూడ్ ధర తగ్గినా ఈ పన్నులు స్థిరంగా లేదా పెరిగే అవకాశం ఉంది. భారత రూపాయికి సంబంధించి యుఎస్ డాలర్, యుఎస్డి మారకపు విలువ దిగుమతి ఖర్చును ప్రభావితం చేస్తుంది. రూపాయి బలహీనపడితే క్రూడ్ ఆయిల్ తక్కువ అవుతుంది. ఈ విధంగా చెప్తూ వస్తున్నారండి. మొత్తానికైతే ఈ యొక్క క్రూడ్ ఆయిల్ అనేది వచ్చే డిసెంబర్ కల్లా భారీ పతనం చూడొచ్చు అని చెప్తున్నారు. ఒకటైతే గ్యారంటీగా చెప్తున్నారు. ఏంటి అంటే భవిష్యత్తులో బంగారం కనుమరుగవబోతుంది, వెండి రాజ్యం ఏలబోతుంది. ఇప్పుడు ప్రస్తుతం బంగారం కోసం ఏ విధంగా పాకులాడుతున్నారో అదేవిధంగా వెండికి పరిస్థితి రాబోతుంది అన్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి.